నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామందికి కూడా థర్డ్ పర్సన్స్ వల్ల సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయండి. అంటే భార్యాభర్తల మధ్యలో ఒక వ్యక్తి రావటం కానీ, లేదంటే కనుక జాబ్లో మనకి థర్డ్ పర్సన్ అంటే మనకి సంబంధం లేని వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మనం వెంటనే తరిమి కొట్టాలి అని అంటే కనుక చాలా super technique ఒకటి ఉందండి. నిజంగా చాలా పవర్ఫుల్ అంటే పవర్ఫుల్ టెక్నిక్ అనమాట. చాలా వెంటనే మనకి పనిచేస్తుంది. ఇలాంటి ఒక థర్డ్ పర్సన్ని మనం బయటికి పంపిస్తే కానీ మనం రిలాక్స్గా ఉండలేమండి. ఎంత తప్పించుకుందామన్నా కూడా మనకి ఏదో ఒక టెన్షన్ పెడుతూనే ఉంటారు. అందువల్ల అలాంటి వాళ్ళ నుంచి మనం దూరం అవ్వాలి అని అంటే కనుక ఒక super technique ఈరోజే మీరు ట్రై చేయండి, మీకు వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఆ టెక్నిక్ ఏంటి అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మన ఛానల్లో మనం ఎన్నో రకాల పరిహారాలు అంటే Angel numbers ద్వారా కానివ్వండి, స్విచ్ వర్డ్స్ ద్వారా కూడా మనం పరిహారాలను చేస్తూ ఎంతో రిలాక్స్ మనం పొందుతూ ఉన్నామండి. అంటే మన సమస్యల నుంచి మనం బయటపడగలుగుతూ ఉన్నాం. ముఖ్యంగా అండి మనకి ఇష్టమైన వాళ్ళు మన దగ్గరికి రావాలి అని అన్నా, విడిపోయిన వాళ్ళు చేరాలి అని అన్నా కూడా మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తున్నాం. చాలామంది కూడా అక్క మాకు ఈ వీడియోస్ చాలా వరకు కూడా ఉపయోగపడాయి అని చెప్పి ఎంతోమంది తెలియజేస్తున్నారండి. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, థర్డ్ పర్సన్స్ వల్ల ప్రాబ్లమ్స్, అలాంటి వ్యక్తి నుంచి మనం బయటపడడం ఎలాగా అనేది తెలుసుకుందాం. చాలామంది అండి హస్బెండ్ వైఫ్ ఉంటారు, అంటే ఇద్దరు లవర్స్ ఉంటారు. వాళ్ళిద్దరి మధ్యలో అండి వీళ్ళిద్దరూ ఎన్నో ఏళ్ల నుంచి మేము లవ్ చేస్తున్నాం అక్క, మేము మ్యారేజ్ చేసుకుందామని అనుకునే సమయానికి మధ్యలో వేరే వాళ్ళ ప్రాబ్లమ్స్ అంటే పేరెంట్స్ వాళ్ళ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేదంటే వేరే ఫ్రెండ్స్ వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ, అది లేడీస్ అయినా కావచ్చు జెంట్స్ అయినా కావచ్చు, మధ్యలో ఒక థర్డ్ పర్సన్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తే కనుక ఆ వాటి నుంచి తప్పించుకోకపోతే కనుక నిజంగా చాలా టెన్షన్ పడతామండి. మన కమెంట్స్ కూడా చాలా వచ్చాయి, అక్క థర్డ్ పర్సన్ వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నాము, వాళ్ళని ఎలా తరిమి కొట్టాలి అని చెప్పి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో పనిచేస్తుందండి. అలా మా లవర్స్కి హస్బెండ్ వైఫ్కి మాత్రమే కాకుండా మీరు బయట ఎలాంటి ఒక టార్చర్ అనుభవిస్తూ ఉన్నా, ఎలాంటి ఒక టెన్షన్ పడుతూ ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా Angel numbers వల్ల మనం చేసి ప్రయోజనం పొందిన వీడియోస్ అనేవి చాలా ఉన్నాయండి. అలాగే శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ని కూడా ఇందులో మనం ఉపయోగించబోతున్నాం. ఇంకా ఈ పరిహారం అండి మనం ఒక వారం రోజుల పాటు మనం చేయాలన్నమాట. అంటే కంటిన్యూస్గా వారం రోజులు చేయాలండి. అంటే మనం ఇది చేస్తాము అని చెప్పి ఒక నమ్మకంతో మనం స్టార్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా ఫలిస్తుంది. మీరు ఇంకా వారం రోజుల పాటు అని అంటే కనుక ఇంకా ఎలాంటి సమయాల్లో మనం చేయాలి అనేది కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. అంటే టార్చర్ పెట్టేవాళ్ళు వెంటనే మన దగ్గర నుంచి దూరం అయిపోవాలంటే ప్రపంచం వాళ్ళకి తెలియచేసే విధంగా, అంటే వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉండడానికి ప్రపంచం వాళ్ళ మనసు అనేది మార్చటం కానీ, వాళ్ళకి తగిన విషయాలను తెలియచేయటం కానీ విశ్వం వాళ్ళకి తెలియచేస్తుందనమాట. అలా చేయాలి అని అంటే కనీసం ఒక వారం రోజులైనా మనం చేస్తాము అని చెప్పి నమ్మకంతో చేస్తే కనుక మనకి ఆ రిజల్ట్ అనేది ఒక 1 డేలో కలా దొరకచ్చు, లేదంటే 2 డేస్లో దొరకచ్చు. అందువల్ల మనం స్టార్ట్ చేసేది 1 వీక్ చేయాలండి ఖచ్చితంగా.
ఇంకా 1 వీక్ అనేది ఉదయాన్నే అండి, ఉదయాన్నే మనం 3 గంటల నుంచి 6 గంటల సమయంలో చేసుకోవచ్చు. అంటే బ్రహ్మముహూర్త సమయంలో చేసుకోవచ్చు. లేదంటే కనుక ఈవినింగ్ 7 o'clock నుంచి 12 o'clock లోపైనా సరే చేసుకోవచ్చు. అంటే అండి ఈ 7 డేస్ కూడా ఏ టైం అయితే మనం స్టార్ట్ చేస్తున్నామో ఆ టైంనే మనం ఫాలో అవ్వాలి. లేదక్క నాకు మధ్యలో ఒక గ్యాప్ వచ్చేసింది అని అనుకున్న వాళ్ళు మీరు నిజంగా మళ్ళీ కూడా స్టార్టింగ్ నుంచి మళ్ళీ మొదలు పెట్టాల్సి వస్తుందన్నమాట. అందువల్ల 7 డేస్ అనేది కంపల్సరీగా మీకు ఎలాంటి ఒక టైం అనేది కుదురుతుందో ఫిక్స్ చేసుకొని అలా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైతే ఒక రిజల్ట్ కనిపిస్తుందో అంటే వెంటనే తెలుస్తుంది కదా వాళ్ళు ఇంకా మన జోలి అంటే ఎప్పుడు కూడా ఫోన్ల ద్వారానో లేదంటే టార్చర్ అనేది third Person వల్ల ఎలా ఉంటుంది, ఒక ఫోన్స్ ద్వారా ఉంటుంది, లేదంటే ఒక మెసేజెస్ ద్వారా కానీ ఇంకా అనేక రకాలుగా మనల్ని టార్చర్ పెడుతూ ఉంటారు. అలాంటి విషయాలన్నీ రాకుండా ఉంటేనే తెలిసిపోతుంది, ఒక ఫోన్ రావట్లేదు, మెసేజెస్ వాళ్ళు ఇంతకుముందులాగా టార్చర్ పెట్టట్లేదు అని మనం కనిపెట్టగలుగుతాం. అందువల్ల మీరు ఖచ్చితంగా ఒక 7 డేస్ చేసుకుంటే మళ్ళీ కూడా మన జోలికి వాళ్ళు రానే రారండి. ఇంకా అసలు వాళ్ళ దారి మర్చిపోతారనమాట. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అందుకోసం ఏం చేయాలి అని అంటే మీరు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. అందులో ఏం చేస్తారు అని అంటే అండి, మీరు ఇప్పుడు లవర్స్ కానీ లేదంటే హస్బెండ్ వైఫ్ కానీ ఉన్నారనుకోండి, మీ పేరు ఎవరైతే పరిహారం చేస్తున్నారో వాళ్ళు మీ పేరుని your name అని రాశాను కదా పైన మీ పేరు రాసుకోండి. కిందేమో మీ పార్ట్నర్ నేమ్ అంటే ఆ వైఫ్ నేమ్ కానీ హస్బెండ్ నేమ్ కానీ రాసుకోవచ్చు, లేదంటే లవర్స్ మీకోసం ఎవరైతే ఉన్నారో లేడీస్ కానీ జెంట్స్ కానీ చేసే వాళ్ళ పేరు మాత్రం పైన రాయండి, మీకు సంబంధించిన వాళ్ళ పేరు కింద రాయండి. మధ్యలో ఏం చేస్తారంటే థర్డ్ పర్సన్ నేమ్ అది మాత్రం రెడ్ కలర్ పెన్నుతోటే రాసుకోవాలి. మీకు థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు అనేది మీకు తెలుస్తుంది కదా, పలానా పేరు లేడీస్ కానీ జెంట్స్ కానీ వాళ్ళ పేరు మాత్రం రాయండి. రాసి మీరు ఏం చేస్తారు అని అంటే అదే రెడ్ కలర్ పెన్నుతో మీరు రాసిన ఆ నేమ్ని ఫుల్గా కూడా స్ట్రైక్ చేయాలండి. అంటే ఇంటూ మార్క్ క్రాస్ చేయాలన్నమాట, కొట్టేయటం కాదు క్రాస్ చేయాలి. ఇంటూ మార్క్ వేసి క్రాస్ చేయాలి. ఇట్లాగా మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగా ఆ నేమ్ని మీరు పూర్తిగా ఎలా ఏ పేరు అయితే ఉందో ఆ పేరు పూర్తిగా రాసేసి ఇంటూ మార్క్ వేసి అంటే మనం కొట్టేస్తున్నాం అనమాట, వాళ్ళు మన ఇంట్లో మన లైఫ్లో లేరు ఇంకా అని చెప్పేసి క్రాస్ చేసినట్టుగా ఒక మార్క్ని వేసేసి మీరు ఏం చేస్తారు అంటే ఆ పేపర్ని ఇంకా ఫోల్డ్ చేసుకోండి. మడత పెట్టియండి. అంటే 4 మడతలో 3 మడతలో వేసి ఆ పేపర్ మీద వెనకాల ఏం చేయాలి అని అంటే ముందు మనం ఈ పేర్లు రాసే స్ట్రైక్ చేస్తాం కదా, ఆ పేపర్ వెనకాల 66421943 అని ఈ నెంబర్ని రాయండి ఫ్రెండ్స్. 66421943 అని Angel number ని రాసి మీరు ఒక candle అండి, ఒక రెడ్ కలర్ candle మీరు ఉపయోగిస్తే కనుక చాలా మంచిది. ఇదే ఈ candle నే మీరు వారం రోజులు కూడా మీరు పరిహారం చేసేటప్పుడు అదే candle ని ఉపయోగించుకోవచ్చు. పేపర్ మాత్రం రోజు కూడా మనం రాసి ఇలా కాలుస్తూ ఉండాలండి. అంటే మీకు థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరుని స్ట్రైక్ చేస్తూ ఇలా రోజు కూడా కాలుస్తూ ఉండాలండి, అంటే 1 వీక్ పాటు. ఆ తర్వాత అండి మీకు లవర్స్ మధ్య కానీ లేదంటే మీరు ఇలాగా ఒక హస్బెండ్ వైఫ్ కాకుండా ఇంకా థర్డ్ పర్సన్ ఎవరైనా ఉంటే కనుక, అంటే బిజినెస్ పరంగా కానీ లేదంటే బయట ఎవరైనా టార్చర్ పెడుతున్నారు మనకి సంబంధం లేకుండా అని అనుకున్న వాళ్ళు వాళ్ళ పేరు మాత్రమే రాసి, అంటే వాళ్ళ రెడ్ కలర్ పెన్నుతో రాసి ఆ పేరుని కూడా ఇలాగే స్ట్రైక్ చేస్తూ మీరు మీ నేము మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. మన లవర్స్కో హస్బెండ్ వైఫ్కో చేస్తే పైన మన నేము కింద పార్ట్నర్ నేము రాయాలి.
అలా కాకుండా third Person మాత్రమే మనకి ఉండి ప్రాబ్లమ్స్ పెడుతున్నారు, టార్చర్ పెడుతున్నారంటే వాళ్ళ నేమ్ మాత్రమే మనం ఒకసారి రాసేసి అది స్ట్రైక్ చేసుకోవాలండి. స్ట్రైక్ చేసి ఇంటూ మార్క్ వేసేసి ఆ పేపర్ను కూడా మడిచి ఈ ఏంజల్ నెంబర్ని, ఇప్పుడు నేను చెప్పిన ఈ ఏంజల్ నెంబర్ని తప్పకుండా ఆ పేపర్ మీద రాసి ఆ ఏంజల్ నెంబర్తో పాటు మీరు ఆ candle తో వెలిగించి కాల్ చేసేయాలండి. ఇలాగా మీరు 1 డే are 2 డేసే మీరు చేసి చూడండి, ఖచ్చితమైన రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ఖచ్చితంగా ఒక 1 వీక్ మాత్రం మీరు కంటిన్యూగా, అంటే ఒక 1 డేలోనో 2 డేస్లోనో రిజల్ట్ కనిపిస్తుంది, వాళ్ళు మనకి టార్చర్ పెట్టట్లేదు అని. అందుకని మధ్యలో మానేయకండి. 1 వీక్ చేస్తే కనుక మళ్ళీ మళ్ళీ మీ జోలికి రాకుండా ఉంటారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.